ఈస్టర్ పండుగ సందర్భంగా 61వ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సత్య హరిశ్చంద్ర నాటక ఆహ్వాన కార్యక్రమంలో పాల్గొన్న నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట మండలం బసికాపురం గ్రామంలో ఈస్టర్ పండుగ సందర్భంగా అంగరంగ వైభవంగా గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్దలు ఏర్పాటు చేసిన సత్య హరిశ్చంద్ర నాటక ఆహ్వాన కార్యక్రమంలో పాల్గొని నరసరావుపేట మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ముందుగా అందరికీ ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు అని తెలియజేశారు. ఈస్టర్ పండుగ అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని శుక్రవారం రోజున సిలువ వేసిన తర్వాత మరలా మూడవ రోజు అనగా ఆదివారం రోజున సమాధిని తిరిగి లేచిన రోజని ఈస్టర్ పండుగ అంటారు అని అందరూ సంతోషంగా ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను అన్నారు. అంతేకాక బసికాపురం అంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అని, వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే బసికాపురం అన్నారు. ఎవరు భయపడవద్దని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా సీఎం గారు చేసుకుందామని, అందరికీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తోడుగా అండగా ఉంటుంది అని చెప్పారు.
బస్కాపురం సర్పంచ్ రాజేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు జడ్పీటీసీ సభ్యులు చిట్టిబాబు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నరసరావుపేట మండల అధ్యక్షులు మాజీ ఎంపీ తన్నీరు శ్రీనివాసరావు గారికి, అట్లానే ఉప్పలపాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పుల్లారెడ్డి గారికి, మన ఎక్స్ ఎంపీటీసీ సోమయ్య గారికి, అట్లానే మన గ్రామ సంఘ పెద్దలు నీలంబరం గారికి, అట్లానే వేదిక మీద ఉన్న పెద్దలకు, బస్కాపురం గ్రామ పెద్దలందరికీ, అట్లానే ముఖ్యంగా మహిళలకి, మరి ఇక్కడ ఉన్న చిన్నారులకి అందరికీ కూడా ముందుగా ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు శుక్రవారం నాడు మరి సిలువ వేసిపడిన తర్వాత తిరిగి తన యొక్క అనుచరులకి, తన యొక్క శిష్యులకి ఈ ప్రపంచంలో మళ్ళీ తన ముద్ర వేయించాలని పరలోకం నుంచి తిరిగి వచ్చిన రోజు ఈస్టర్ రోజు. ఎంతో గొప్ప పండుగ జరుపుకుంటున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. అట్లానే మనమందరం కూడా ఈ రోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, బస్కాపురం అంటే YSR Congress party, YSR Congress party అంటే బస్కాపురం.
కాబట్టి మొన్న ఎలక్షన్లో కౌంటింగ్ కేంద్రంలో మన గ్రామానికి కౌంటింగ్ లెక్క పెట్టేటప్పుడు, ఓట్లు లెక్క పెట్టేటప్పుడు 602 ఓట్లకి 602 ఓట్లు వైసీపీ మీద పడ్డాయి. అక్కడ కౌంటింగ్ అతను అడుగుతున్నాడు, మళ్ళీ లెక్క చూడండి ఒకసారి, మళ్ళీ లెక్క చూడండి అని ముగ్గురు అడుగుతూ ఉన్నారు. అక్కడ మీరు లెక్క చూడాల్సిన అవసరం లేదండి, ఆ గ్రామం అంటే 602కి 602 పడతాయి, వేరే లెక్క చూడాల్సిన అవసరం లేదు అని నేను పక్క నుండి చెప్పడం జరిగింది. అలాంటి గ్రామం మన బసికాపురం గ్రామం.